లాస్ట్ ఎపిసోడ్లో వీళ్ళ ఇంటికి ఒక పాస్టర్ వచ్చాడు. యేసు మీద పాట రాయమన్నాడు. అప్పుడు రాస్తానులే అన్నాడు. కానీ ఈయనకి తెలియదు కదా యేసు గురించి ఏమి. అప్పుడు చిన్న ప్రార్థన చేసుకొని ఆమెనని చెప్పి, ఆ తర్వాత ఆమెనని చెప్పగానే ఒక వెలుగు వచ్చింది. ఆ టైంలో నేను ఏడ్ చేశాడు కూడా. ఆ తర్వాత ఇక పెన్ను మీద ఇలా క్రాస్ పెట్టాడు. సాహిత్యం తెలియదంట. అప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తుంటే టీవీలు లేని కాలంలో రేడియోలో ఒక పాట వినిపించిందంట. అక్కడ మనం స్టార్ట్ చేసాం. ఏమని అంటే టీవీలు లేని కాలంలోనే వీళ్ళు మొదలు పెట్టారు ఇలాంటి సాక్ష్యాలు, ఇలాంటి మత ప్రచారాలు అని.
గత ఎపిసోడ్ చూడని వాళ్ళకి, కొత్త వాళ్ళు జాయిన్ అయితే చెప్తున్నాను. ఇతని సాక్ష్యంలో భాగంగా ఇతని ఇంటికి మత ప్రచారం చేయడానికి వచ్చిన పాస్టరు మన రాముణ్ణి కృష్ణుణ్ణి తిట్టిపోశాడు. తిట్టి వాళ్ళు అసలు దేవుళ్ళే కాదు, మా యేసుని నమ్ముకో నువ్వు అని చెప్పి వలేశాడు. దానికి ఈయన సమాధానం చెప్పలేకంట ఆ తర్వాత వాళ్ళ ట్రాప్లో పడ్డాను అన్నట్టుగా చెప్తున్నాడు. మీకు కొత్త వాళ్ళకి అర్థం అవడం కోసం చెప్తున్నాను అనమాట.
ఆ రేడియోలో ఘంటసాల గారు పాట పాడుతున్నాడు. ఆ ఘంటసాల పాట చెవిలో పడింది. ఏమిటా పాట అంటే ఏదో
ఇతను ఏంటి ముక్కుతో నోటితో శ్వాస తీసుకున్నట్టు లేదు, ఇంకేదో అవయవంతో తీసుకుంటున్నట్టు ఉంది.
కళ్ళతో తీసుకుంటున్నాడేమోనండి.
సినిమాలో పాటే. ఏమిటా పాట? పాడుతా తీయగా చల్లగా, కన్ను పాపలా నిదురపో తల్లిగా, బంగారు తల్లిగా పాడుతా తీయగా చల్లగా అన్నాడు ఘంటసాల.
నిద్ర వచ్చిందా?
నిజంగా ఒరిజినల్ సాంగ్ వింటే నిదానంగా నిద్రపోతారు. ఈ పాట వింటే శవం కూడా లేచి కూర్చునిద్ది.
ఆయనకి పళ్ళు ఊడిపోయినాయండి. అప్పట్లో పళ్ళు ఉన్నాయి, అప్పుడు కొంచెం బాగానే ఉండేదేమో. ఇప్పుడు తుస్ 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 అనుకుంటూ పాడుతున్నాడు కాబట్టి అలా వస్తున్నట్టుంది.
విన్నా, ఓ ఈ రూట్ బాగుంది అనుకున్నా, ఈ టైపు బాగుంది, స్టైల్ బాగుంది అనుకుని నేనేం చేశా అంటే కలం మోపా. తండ్రి నీ చిత్తమన్నా.
ఏంటి అప్పుడే మతం మారిపోయాడా?
ఎలా తెలుస్తుంది అప్పటికప్పుడే తండ్రి నీ చిత్తం అంటాం?
డ్రమటిక్గా చూడండి అసలు. అసలు అంతకుముందు ఏస్ అంటే ఎవడో పీస్ అంటే ఎవడో అని చెప్పి తిట్టిపోసానని చెప్పాడు. మళ్ళీ ఆ పాస్టర్తో కూడా ఆర్గ్యుమెంట్ చేశాడు. వాడు నువ్వే మారిపోతావు అని చెప్పి ఛాలెంజ్ చేసి వెళ్ళాడు. నవ్వు ఈయన ఈయన వంక చూసి వెనక్కి తిరిగి వెటకారంగా నవ్వి వెళ్ళాడు అని కూడా చెప్పాడు.
అవును.
ఈలోపే ఎలా మారిపోయాడు అసలు? తండ్రి నీ చిత్తం ఏంటి?
అసలు జనరల్గా అయితే మనం ఏమనుకుంటాం, ఏదన్నా ఒక కార్యం చేయాలి అనుకున్నప్పుడు, ఒక పని చేయాలి అనుకుంటున్నప్పుడు మన రాముణ్ణో కృష్ణుణ్ణో శివుణ్ణో తలుచుకొని ఆయనని ప్రార్థించుకొని ఏ పాటైనా సరే రాస్తాం. కానీ ఏసు పాట రాస్తాడు కాబట్టి ఏసునే తలుచుకుని ఎలా రాస్తాడు? ఏసు కాదు కదా ఆయనకు సాహిత్యాన్ని ఇచ్చింది ఇంతకాలంగా.
ఇలా చెప్పేవాళ్ళ సాక్ష్యాల్లో ఈ పాస్టర్లు వచ్చి మన దేవీ దేవతలను తిట్టిపోయటం ఒక్కటే నిజం. ఇక మిగిలిన వీళ్ళ పీసై గురించి వీళ్ళు అద్భుతాలని చెప్తారు కదా, ఇవన్నీ ఎగ్జాగరేషన్స్, ఎక్స్ట్రాలు అన్నీ. ఇక
పాడుతా తీయగా చల్లగా అని అంటున్నారు ఘంటసాల గారు. నేనేమన్నాను, అదే టైపులో కావాలి. ఏమయ్యా రావయ్యా యేసయ్యా, ఏమయ్యా రావయ్యా యేసయ్యా, నీ భక్తులను మ్రోవజాగేలయ్యా, సందేహమేలయ్యా, ఏమయ్యా రావయ్యా యేసయ్యా,
వస్తే మేకలు కొడతానని ఆయన భయం, ఆయన భయం ఆయనకు ఉంటుంది కదా.
ఆయన పిలుస్తున్నాడు పాపం, ఈయనకు తెలియదు కదా అప్పటికి బేకులు కొడతారని.
ఒక్కసారి వస్తేనే ఆ రకంగా కొట్టి పంపించారు.
ఇంక రాడేసు.
రాడిగా అది అవదమ్మా,
ఏమయ్యా రావయ్యా యేసయ్యా.
వీళ్ళకొక్క పాటన్నా సొంతంగా ఒక ట్యూన్ కట్టి ఒక సాహిత్యంతో పాడిన పాట లేదా? ఘంటసాల పాటలు
ఏ అలా ఉండదు. అది గత ఎపిసోడ్లో చెప్పాం కదా. ఇప్పుడు లోపల ఉన్నటువంటి భావ భక్తి మాటల పరిధి దాటి పొంగి పొరలితే పాట అవుతుంది. అంత భావం అంత భక్తి ఎక్కడ ఉంటుంది వాళ్ళకి? భావదారిద్ర్యం అంటారు కదా, అది
సాహిత్యం కూడా తెలియదు కదా వీళ్ళకి, ఆ మ్యూజిక్ నాలెడ్జ్ కూడా లేదు కదా.
ఆధ్యాత్మిక దారిద్ర్యంతో బాధపడుతున్నారు వీళ్ళు.
మరియ గర్భమందు నీవు జననమందగా, నక్షత్రము ఒకటి గగనమందు వెలయగా,
అసలు యేసు గురించి తెలియదు అన్నాడు. మరి ఈ నక్షత్రాలు మరీ గర్భం ఇవన్నీ ఎవరు చెప్పారు?
ఆయన చెప్పాడు కదా పాస్టర్, నాకు తెలియదు కదా మరి కొంచెం చెప్పు అంటే అప్పుడు చెప్పాడు ఆయన, రాయడం స్టార్ట్ చేశాను అన్నాడు కదా.
వెలుగు చూచి నీ భక్తులు నిన్ను చేరగా, నిన్ను కన్న తల్లి భాగ్యమే మనంగా.
ఇక్కడ మాత్రం క్లారిటీ ఉంది మనోడికి. నిన్ను కన్నా తల్లి తండ్రి అనలా, అంటే యోసేపు పుట్టలేదు కదా.
పోయిన ఎపిసోడ్లోనేమో మా అమ్మకి పుట్టాను అంటే మరి మీ నాన్నకు పుట్టలేదా అన్నారు. ఇక్కడేమో తల్లికి పుట్టారంటే క్లారిటీ ఉంది, యోసేపు తండ్రి కాదు అంటున్నారు.
నిన్ను కన్నా తల్లిదండ్రులు అంటారు జనరల్గా ఎవరైనా. అంటే మనోడు ముందు నుంచి అదే ప్యాటర్న్లో ఉన్నాడు. అసలు మా తల్లికి అని చెప్పాడు, మా అమ్మ నాన్నలకి అని చెప్పలా.
కరెక్ట్, అది కూడా నిజమే కదా, యోసేపు సంబంధం లేదు కదా, పుట్టింది మరీ ఒక్కదానికే కదా.
అందుకే చెప్పాడు.
ఏమయ్యా రావయ్యా యేసయ్యా, ఈ లోకము పైన భ్రాంతి ఇకను లేదయా, మీ లోకమునందు మాకు చోటు సగుమయా, మాదు పాపములను బాపి మమ్మేలుమయా, కరుణామయుడన్న బిరుదు నీదేనయా.
అసలు కరుణామయుడు అనే బిరుదు ఎవరిచ్చారు? బైబిల్లో ఎక్కడ ఉంది?
చాలామంది గొర్రెలు నా పేరు కూడా క్రిస్టియన్ పేరే అని చెప్తా ఉంటారు. వాళ్ళ కౌంటర్లు చాలాసార్లు చెప్పాను నేను, అయినా సరే రిపీటెడ్గా వీళ్ళకి ఒక్కసారి చెప్తే నాటదు కాబట్టి మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. కానీ వీళ్ళు గొర్రెలు కాబట్టి వీళ్ళకి మళ్ళీ మళ్ళీ మేకులు దింపినట్టు దింపుతూ ఉండాలి. కరుణామయుడు అనే పేరు కానీ కరుణాకర్ అనే పేరు కానీ బైబిల్లో లేదు, యేసు సంబంధించింది కాదు, అది
ఇది మీకు ఇలా కనెక్ట్ అయిందా?
శివుడికి సంబంధించిన పేరు. అది కరుణాకరుడు అనేది శివుడికి వాడతారు ఆ పేరు.
హల్లెలూయా. ఈ పాట పాడి మరి
నేను సిగ్గుపడుతున్నాను ఏంటి?
ఒక కాగితం నేను ఉంచుకున్నా, ఒక కాగితం వాళ్ళకి ఇవ్వాలి, రేపు వస్తాడు. మరుసటి రోజున వచ్చాడు. అయ్యగారు అయిపోయిందా అన్నాడు. ఇదిగో కాగితం అన్న. ఆ కాగితం ఇచ్చేశాడు. చూసుకున్నాడు, సంతోషించాడు, వెళ్ళిపోయాడు. ఇక నేను కాగితం ఉంచుకున్నా, ఎందుకు? నాకు ఒక అనుమానం.
కాదు, పాట పేపర్ మీద రాసిచ్చాడు, దాని ట్యూన్ ఎలాగా పాడి పాడి వినిపించమన్నాను కదా, ఆ ట్యూన్ వాడే పడుకుంటాడు వెళ్ళి అడిగి తెలుసా ట్యూను?
నిజమేనండి, కరెక్టే కదా.
నిజమేనయ్యా పుల్లారావు అన్నాడు.
అలాగే కదా, నిజమే కదా. నాకు రాలేదండి డౌటు.
మహాభారతంలో ఒక చోట ఒక మాట ఉంది, ఏమిటది?
ఆహా
ఆరింట తాబెట్టి పద్యమల్లు రామశాస్త్రి అన్నాడు.
ఏంటంటే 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 ఏంటంటే
ఆరింట తాబెట్టి పద్యమల్లు రామశాస్త్రి అన్నాడు.
మహాభారతం రామశాస్త్రి ఉన్నాడా
నా తెలీదు, నా తెలీదు అయ్యా, వాటి గురించి మీకే తెలియాలి అది.
అసలు? మహా అదే కదా, వీడు మహాభారతం అనగానే డౌట్ వచ్చింది, వీడు ఏం చెప్తాడో చూద్దామని.
కవిత్వంలో ఆరు అక్షరాల తర్వాత తా అనేటువంటి అక్షరం ఉండకూడదు, తా అనే అక్షరం రాకూడదు, రాదు కూడా.
సానా తానా
ఆరు అక్షరాల తర్వాత తా.
తా
తా
అలా వస్తే ఇతలవాడో ఆతలవాడో ఎవడో ఒకడు టపీని ఎగిరిపోతాడంట. అంత డేంజరు. ఒకవేళ నేను ఎగిరిపోతానేమో నాకు భయం వేసి నేనేం చేశానంటే, నాకంటే పెద్దవాడు బ్రాహ్మడు, వేదం చదువుకున్నవాడు, మా ఊళ్ళో ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళా ఈ కాగితం పుచ్చుకొని, అయ్యా వెంకటనారాయణ శర్మ గారు బయటికి రండి అన్న. ఆయన పూజలో ఉన్నాడు, మంత్రాలు వినపడుతున్నాయి బయటికి. వస్తున్నా వస్తున్నా అంటూ పూజ ముగించుకొని హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 అంటూ బొడ్లో ఉన్న పొడుంకాయ ఆ కాయ తీసి ఒక చిటికెడు వేసుకొని ఒక చిటికెడు పట్టి బాగా పీల్చి తసుకు తసుకు తుమ్మాడు. ఆ తుమ్ములు అరచేతిలోనే తుమ్ముకుంటారు వాళ్ళు. ఆ తుప్పర్లను అందులో ఆ చేతుల్లో పడితే అయ్యే నెత్తికి రాసుకుంటారు, అదే కొబ్బరి నూనె వాళ్ళకి. అప్పుడు కానీ మైండ్ పనిచేయదో ఏమో, మొత్తానికి రాసుకున్నాడు.
బా.
ఇంతకుముందు ఒకసారి చెప్పా కదా, చర్చిల్లో ద్రాక్షరసం ఎట్లా ఇస్తారు చిన్నప్పుడు నేను చూశాను. అప్పట్లో ఇప్పట్లాగా చిన్న చిన్న కప్పులు ఎవరి దాళ్ళకి ఇవ్వటం ఉండదు, అందరికీ ఒక పెద్ద మగ్గు ఒకటి ఉంటుంది. అదే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సిప్పేసి పక్కన వాళ్ళకి పాస్ చేయాలి. అందులో ముసలోళ్ళు వాళ్ళకి లాలాజలం ఊరి వీళ్ళు తాగేలోపు అందులో ఊసేస్తారు వాళ్ళు.
అ- అదే అది నిజమే. అది చివరి దాకా అసలు మొత్తం వంద మంది తాగినా కూడా అందులో తగ్గేది కాదు. అది. అది యేసు మహిమ అనుకునేవాళ్ళు వాళ్ళు. కానీ అసలు విషయం ఏంటంటే వీళ్ళు తాగి ఎంత కంటెంట్ తాగుతున్నారో అంత అందులో పోస్తున్నారు. అది వాళ్ళకి బ్రహ్మ పదార్థం, చిచి అది పవిత్రమైన.